స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప, షట్శాస్త్ర శరణమయ్యప్ప. సురుముత్యారు అర్చన కోసం ఆర్యంగా వేనే గుదిబిల బాలకనే ఎరిమేలి ధర్మశాస్త్రావే శబరి గిరీశనే హరిరసుదనే జ్యోతి స్వరూపనే ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. నమస్కారం. మనం ఈరోజు ఇంట్లో డబ్బు వచ్చినా నిలకడగా ఉండడానికి, ఖర్చు కాకుండా వేస్ట్ ఖర్చులు కాకుండా ఉండడానికి మనం చెప్తున్నాం అన్నమాట. ఇంట్లో అరకత్ బరకత్ అంటూ ఉంటారు కదా, దాని గురించి మాట్లాడుతున్నాం. అంటే వేస్ట్ అంటే ఇంట్లో డబ్బు సంపద ఆకర్షణ మ్యాగ్నెట్ పరంగా ఉండాలి, తర్వాత అది కూడా వేస్ట్గా ఖర్చు కాకుండా ఉండాలి. ఇంట్లో అంతా ప్రశాంతతంగా గొడవల పరంగా లేకుండా హ్యాపీనెస్గా ఉండడానికి చిన్న రెమెడీ ఏం లేదు. ఈస్ట్కి ఈస్ట్ కన్నా సరే ఈస్ట్ కన్నా సరే నార్త్కి అయినా సరే మనము రాగి ప్లేట్లో తెల్లవాళ్ళు నింపేసి అక్కడ పెట్టేసేయాలి. ఈస్ట్ కన్నా పెట్టాలి, లేకపోతే నార్త్ కన్నా పెట్టాలి. తెల్లవాళ్ళు రాగి ప్లేట్లో నింపి పెట్టాలి. అలా ఇది మనకు బుధవారం రోజు తిథి వార నక్షత్రాలు చూసుకొని బుధవారం రోజు మంచి రోజు చూసుకొని ఆ రోజు మనం ఆ తెల్లవాళ్ళు అట్లా నింపి పెట్టడం వల్ల మన ఇంట్లో ప్రశాంతత వాతావరణం ఉంటుంది. వేస్ట్ ఖర్చులు కాకుండా స్వామివారి అనుగ్రహంతో కూడా మనకు డబ్బు నిలకడంగా ఇంట్లో ఉంటుంది పోతుంది. డబ్బు నిలకడ ఉండడం కాదు, డబ్బు కూడా ఆకర్షణ శక్తిగా మన ఇంటికి వస్తూ ఉంటుంది అన్నమాట. ఏదో విధంగా మనం చేసే వృత్తిలో, మనం చేసే పనిలో మిరాకిల్ కూడా అన్నీ కూడా జరుగుతూ మనకన్నీ కూడా మంచి జరుగుతుంటాయి. ఏమైనా చెడు ప్రయోగాలు కానీ దుష్ట ప్రయోగాలు కూడా ఆ తెల్లవాళ్ళు ఉండడం వల్ల మన మీద వేస్ట్ కూడా దిష్టి దాకకుండా కూడా ఉంటుందన్నమాట. అది తెల్లవాళ్ళ పెట్టండి, స్వామివారి అనుగ్రహం పొంద అన్ని విధాలుగా నిండుగా ఉంటుంది. ఆ తెల్లవాళ్ళు ప్రతి మళ్ళీ తర్వాత పెట్టినాక ఎన్ని రోజులు తీయాల గురుగారు అనేసి అంటుంటారు. అందునుంచే నెలకొక రోజు నెలకొక రోజు అమావాస్య ముందు బుధవారం రోజు తీసేసారు. అమావాస్య వస్తుంది ఇంకా నాలుగైదు రోజులు అనుకో, రెండు రోజుల ముందు ఒక రోజు ముందు ఒక రోజు ముందు ఆ బుధవారం రోజు తీసేసి పారే నీటిలో వేసేసారు. మళ్ళీ అమావాస్య అయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ బుధవారం రోజు పెట్టేసేయండి. అట్లా అమావాస్యకు బిఫోర్ ఉన్న బుధవారం మనము తీసేసి వాటర్ వేయాలి. మళ్ళీ అమావాస్య అయిపోయిన బుధవారం రోజు మళ్ళీ మనం రాగి ప్లేట్లో పెట్టుకుంటే మనకు ఈ ఏదైతే చెప్పినో అది అది శుభదాయకంగా ఇంట్లో మనకు అరకది బరకత్ ఉండి నిండుగా అనేది ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా ఇంట్లో కూడా ఆరోగ్య అనారోగ్య ప్రాబ్లం అవుతుందో అది పెట్టుకోవడం వల్ల ఆరోగ్యపరంగా ఉంటుంది. అంటే ప్రశాంతత వాతావరణం ఇంట్లో ఉంటుంది అన్నమాట. మనకి ఇంట్లో ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉండాలంటే ఇది పెట్టుకోండి. స్వామి శరణం, షట్శాస్త్ర శరణమయ్యప్ప.